SLBC tunnel దగ్గర సహాయక చర్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. టన్నెల్లో చిక్కుకున్న 8 మందిని కాపాడేందుకు అన్ని మార్గాల్లో ప్రయాణించాలని అధికారులను ఆదేశించారు. ఇందుకు నిపుణుల అనుభవాలు, సూచనలు తీసుకోవాలన్నారు. సమీక్షలో Congress సీనియర్ నేత జానారెడ్డి, ప్రజాప్రతినిధులు, Indian army major general Ajay మిశ్రాతో ఇతర అధికారులు పాల్గొన్నారు.
दूर तक।
एक तो कैलिफोर्निया ही है यहाँ को भी।
ये क्या है सर 15 13,500 ना? तो पंप स्टेशन 5 है ना ये?
हाँ, 13,500 क्या यहाँ से 300, 13,400 मान लो।
और आवाजें आ रही है। हाँ, मनोज, श्रीनिवास।
SLBC టన్నెల్ దగ్గర సహాయక చర్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం,
SLBC టన్నెల్ వద్ద జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించిన అంశంపై మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఉదయాన్నే అక్కడికి చేరుకున్నారు. అయితే కోమటిరెడ్డితో పాటు Congress పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు జానారెడ్డి, ఎమ్మెల్యే బాలు నాయక్, అలాగే Indian army major general Ajay Mishra వీరందరూ కూడా అక్కడే ఉన్నారు. వీరందరితో కూడా ఏదైతే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఇప్పటికే చర్చిస్తున్నారు. ఎందుకంటే ఈ ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి రెస్క్యూ టీమ్స్ ఏదైతే ఉన్నాయో, అలాగే దీంతో పాటు కూడా ఆర్మీకి సంబంధించిన రెస్క్యూ టీం కూడా అక్కడ చేరుకున్న నేపథ్యంలో కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి వారితో ఏదైతే సమీక్ష సమావేశం సందర్భంగా ఎంత కష్టమైనా సరే టనెల్లో చిక్కుకున్న 8 మందిని కాపాడేందుకు ఉన్న అన్ని మార్గాలను ప్రయత్నించాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులను ఆదేశించడంతో పాటు దేశవ్యాప్తంగా జరిగిన టనెల్ ప్రమాద సంఘటనలు అంటే ఇండియా వైడ్ గా ఎక్కడైనా ఇలాంటి పరిస్థితులు ఇంతకుముందు చోటు చేసుకున్న సందర్భాలు ఏమైతే ఉన్నాయో అక్కడ చిక్కుకున్న బాధితులను కాపాడినటువంటి నిపుణులు కావచ్చు, సంస్థలు కావచ్చు, అక్కడ వాడినటువంటి మిషనరీస్ కావచ్చు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా తీసుకొని రావాలని చెప్పి ఖచ్చితంగా ఈ 8 మందిని కాపాడాలని చెప్పి కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి అధికారులతో కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పటికే దీనికి సంబంధించి అనేక బృందాలుగా అక్కడికి చేరుకున్నారు. హై టెక్నాలజీ మిషన్స్ ని ఇప్పటికే తెప్పిస్తున్నారు. అలాగే ఆ లోపల ఉన్నటువంటి వాటర్ ని, ఆ మట్టిని తొలగించడానికి కావాల్సినటువంటి హై టెక్నాలజీ బోర్స్, మోటార్స్ ని కూడా ఇప్పటికే అక్కడికి తెప్పిస్తున్నారు. అయినప్పటికీ కూడా అంత లోపలికి 14 కిలోమీటర్ల లోపలికి వెళ్ళలేని పరిస్థితి రెస్క్యూ టీమ్స్ కి ఏర్పడింది. సో దీంతో మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఉదయమే అక్కడికి వెళ్లారు. దేశంలో ఇలాంటి జరిగిన సంఘటనలు ఎక్కడైనా ఉండుంటే అలాంటి వారిని కూడా పిలిపియాలని చెప్పి అలాంటి వారిలో కొంచెం మందిని ఇప్పటికీ అధికారులు ఐడెంటిఫై చేశారు. అక్కడ వాడినటువంటి మిషనరీస్ ని కావచ్చు, అక్కడ ఉపయోగించిన పద్ధతిని కావచ్చు, ఇవన్నింటినీ కూడా తెలుసుకుంటున్నారు. వారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా 8 మందిని తీసుకొచ్చే ప్రయత్నంలో ఖచ్చితంగా సక్సెస్ కావాలని చెప్పి, ఖచ్చితంగా వారిని బయటికి తీసుకురావాలని చెప్పి మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులతో ఇప్పటికే చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్ సినారియో అక్కడ చూసినట్టయితే ఇప్పటికే సుమారు 50 అవర్స్ దాటిపోయింది. ఏదైతే ఎస్ఎల్బిసి సంబంధించినటువంటి సొరంగ పనుల మార్గంగా కూలిపోయిన సమయంలో ఒక 50 మంది అందులో ఉంటే 42 మెంబర్స్ బయటికి వచ్చారు సేఫ్ గా. వారందరూ కూడా క్షతగాత్రులైన వాళ్ళని కూడా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ జరుగుతున్న పరిస్థితి. కానీ 8 మంది మాత్రం చిక్కుకొని సుమారు 50 అవర్స్ దాటిపోయింది. మరొక 2 రోజులు పట్టే అవకాశం ఉందని చెప్పి కూడా అక్కడ ఉన్న అధికారులు కొంత చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ ఏది ఏమైనా ఖచ్చితంగా 8 మందిని కాపాడి తీరుతామని చెప్పి ఇటు ప్రభుత్వం అధికారులు చెప్తున్నప్పటికీ ఆక్సిజన్స్ ఏవైతే ఆ టనెల్ లోపలికి వెళ్ళేటువంటి ట్యూబ్ ఉంటుందో అది కూడా కొంత పగిలిపోవడంతో అసలు ఆక్సిజన్ ని పంపిస్తున్నారు. కానీ పంపించినప్పుడు వారికి అందుతుందా లేదా అనేది, అసలు వారు ఉన్నారా లేదా లోపల వారికి, ఎందుకంటే ఐక్యానికి సంబంధించినటువంటి ఒక ఎక్విప్మెంట్ ని కూడా పంపించారు. అంటే వాటర్ లో ఆ ఎక్విప్మెంట్ పెట్టినట్టు ఒక 50 మీటర్స్ లో ఎవరున్నారు అనేది కూడా కనిపెట్టే ఒక అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అనేక పద్ధతులను, టెక్నాలజీని, రెస్క్యూ టీమ్స్ ని ఎక్కడైతే ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అక్కడ ఉన్నటువంటి మంత్రులతో, అధికారులతో, కలెక్టర్లతో మాట్లాడుతూ ఏదైతే తెలిసిన ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో మరొక 2 days 1 day అని పట్టే అవకాశం ఉంది అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఖచ్చితంగా మంత్రులందరూ కూడా ఆ రెస్క్యూ ఆపరేషన్ అయ్యే వరకు అక్కడే ఉన్నారని చెప్పి కూడా రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు కూడా మనకు తెలుస్తుంది. Durga.
Okay, thank you Azeem.